హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. మళ్ళీ సంధ్యాలు ఎక్కడికి వెళ్ళారని అనుకుంటున్నారా? మన వైజాగ్లో అయోధ్య రామ మందిరం సెట్ అయితే వేశారు కాబట్టి అది చూడడానికి అయితే వచ్చాము. ఇది ఎలా ఉందో ఏంటో, టికెట్ రేట్ ఎంత, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. మన ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, అలాగే ఫేస్బుక్లో ట్రెండ్ అవుతున్నాయి, బాగా వైరల్ అవుతున్నాయి వీడియోస్. అదే మనం ఎందుకు చూడకూడదు అని చెప్పేసి నేనైతే వచ్చామన్నమాట. ఇది ఎలా ఉంది అనేది కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మేము ఎలా వెళ్ళామనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మేము బయటకు వచ్చిన తర్వాత మా సాంప్రదాయం అయితే ఒకటి ఉంది. ఎప్పుడు రెగ్యులర్గా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా డాబా గార్డెన్స్లో తప్ప ఇంకెక్కడ పానీపూరి అంతగా తిన్ను, నాకు నచ్చదు. ఇంకా ఎప్పుడు ఒకే దగ్గర తింటున్నాం కదా అని చెప్పేసి ఇక్కడ పామ్ బీచ్ దగ్గరలో వాల్టేర్లో ఇక్కడైతే ఫుడ్ కోర్ట్ ఉందన్నమాట. అక్కడికైతే వచ్చాము. వచ్చిన తర్వాత ఆ పానీపూరి ఒక ప్లేట్ తీసుకున్నాము. ఆ తర్వాత పావుబాజీ తీసుకున్నాము. ఇక్కడ ఏంటంటే పాపం ఒక్క విషయంలో నాకు పాపం అనిపించిందండి. ఎందుకంటే వ్యాపారం చేసిన వాళ్ళకి నైట్ పూట లైటింగ్ లేకపోతే వాళ్ళ వ్యాపారం ఎంత పడిపోతుందో మాకు ఆల్మోస్ట్ తెలుసు, నాకు ఆ బాధ అనేది. కానీ పాపం వాళ్ళకి లైట్ లేదు, సెల్ టార్చ్, అది కూడా చిన్న సెల్తో అలా పానీపూరి అయితే ఇస్తున్నారనమాట. మొత్తానికైతే మేము తీసేసుకున్నాము. ఇంకా తీసుకున్న తర్వాత పిల్లలు ఎప్పటి నుంచో మాక్టైల్ మాక్టైల్ అని అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే దగ్గరుండి చెప్పారు, మీకు ఏదైతే నచ్చుతుందో ఏదైతే బాగుంటుందో డబ్బులు వేస్ట్ అవ్వకుండా. అక్కడ ఫోటో మా వాడికి ఏంటంటే అక్కడ ఫోటోలు అట్లా చూసి టెంప్ట్ అయిపోయి తీసుకుందాం అనుకుంటాడు. అంటే బండి మీద పెడతారు కదా ఆ ఫొటోస్ అది. కాకపోతే వాళ్ళ డాడీ అన్నారు అలాంటివి ఏమీ కాకుండా, ఫొటోస్ అది ఏది కాకుండా మ్యాంగో మాక్టైల్ అయితే తీసుకొని తాగేసి, ఇంకా పావుబాజీ కూడా వాళ్ళిద్దరికి ఒక ప్లేటు, మా ఇద్దరికి అయితే ప్లేట్ తీసేసుకొని తినేసి మొత్తానికైతే అయోధ్య రామ మందిరం చూడడానికి అయితే బయలుదేరామండి. చాలా చాలా బాగుంటుంది అనేసి అందరూ అంటే ఇక్కడ వాళ్ళకి కూడా మేము ఎక్కడ ఎలా వెళ్ళాలి ఏంటంటే బండి ఇక్కడ పార్క్ చేసి మీరు వెళ్ళిపోండి, అక్కడ బండి పార్కింగ్ అటుకి చాలా కష్టం అన్నారు వాళ్ళు. అందుకని చెప్పి మేము ఎక్కడైతే ఫుడ్ తిన్నామో అక్కడే బండి పార్క్ చేసి వెళ్ళిపోయాము. అక్కడ కూడా క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి బండి ఇక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాం. పెద్ద దూరం ఏం కాదు. ఇంకా ఎంట్రన్స్లో టికెట్స్కి అయితే నేనైతే వెళ్ళాను. టికెట్స్కి లేడీస్ అంటే తొందరగా ఇస్తారు కాబట్టి టికెట్స్ ఏమో పెద్దవాళ్ళకి ఇంకా మాకందరికి కలిపి 200 అయింది. ఎందుకంటే 3 ఇయర్స్ లోపలికి టికెట్ లేదంట. మాకందరికి 3 ఇయర్స్ దాటే, మా పిల్లలిద్దరికి 3 ఇయర్స్ దాటిపోయాయి కాబట్టి టికెట్ అయితే ఖచ్చితంగా ఉంది. కాకపోతే ఏంటి అంటే ఇంత సముద్రం ఒడ్డున పెట్టినా కూడా ఈ క్రౌడ్ వల్ల చాలా చాలా చెమటగా ఉంది. క్రౌడ్ చూసారా ఎంత ఉందో. ఇంక ఇదంతా స్టార్టింగ్ అనమాట. ఇలాగ తిరిగి ఇలాగ తిరిగి ఉంటుంది. అది రౌండ్ అంతా మీకు చూపిస్తాను. ఇంకా చాలా జనం వస్తున్నారండి. ఇంకా మన వైజాగ్లో ఉన్న వాళ్ళు కాదు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఎందుకు నాకు అర్థమైంది అంటే వాళ్ళు అనుకుంటున్నారు అనమాట, అక్కడ నుంచి వచ్చాం ఇక్కడ నుంచి వచ్చాం, బ్యాక్ సైడ్ మాట్లాడుతూ ఉంటారు కదా. నాకు అప్పుడు అర్థమైంది, ఇది చూడడానికి చాలా దూరం నుంచి వచ్చారు, ఇందులో ఏంటంత అంటే ఒక్క ఓన్లీ అయోధ్య రామ మందిరమే, ఇంక లోపల ఇంకేం స్పెషల్ ఉందా ఏంటని నేను కొంచెం ఎక్కువగా మనం ఆలోచిస్తాం కదా, ఎగ్జైట్మెంట్ అయిపోయి వెళ్తున్నాను అంటన్నా. కానీ వెళ్ళినంతసేపు కూడా మనం ఈ సెట్ అంటే లోపల భగవంతుడు అంటే అయోధ్య రామ మందిరం సెట్ వేసిన ఖచ్చితంగా రాముడి విగ్రహం అనేది పెడతారు మనకి. అది ఇంకా ఎలా అంటే ఆ దేవాలయంతోనే సమానం. ఆ దేవుడిని చూడడానికి పెద్దవాళ్ళు దేవుడు అంటే అయోధ్య రామ మందిరం ఇక్కడ పెట్టారని లెక్కలో చాలామంది పెద్దవాళ్ళు వచ్చారు ఈ క్రౌడ్లో కూడా. అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, మనం డ్రోన్లు అవేం లేవు కాబట్టి వాళ్ళు టీవీలో ఈ సెట్ అంతా ఎలా వేశారు ఏంటి అని చెప్పేసి టీవీలో బాగా చూపిస్తున్నారండి. సముద్రం ఒడ్డున ఎలా ఉంది ఏంటి అనేది. కాకపోతే మీకు ఇక్కడ నేను కానీ చూపించేది ఏంటంటే అంత కొంచెం అలికిసినట్టు ఉంటుంది, ఎందుకంటే జూమ్ చేసి తీస్తున్నాను కాబట్టి. అయితే చాలా పెద్దవాళ్ళు వస్తున్నారు, వాళ్ళందరూ సాక్షాత్ భగవంతుడు ఇక్కడ ఉన్నారు అని లెక్కలో, అంటే వాళ్ళకున్న అంటే అయోధ్య వెళ్ళలేకపోయినా ఎక్కడైనా చక్కగా చూడగలమని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే క్రౌడ్ చాలా ఎక్కువ ఉందండి. ముసలి వాళ్ళైనా ఎవరైనా నడవడం కూడా చాలా కష్టము. అయితే చెప్పాను కదా చూడండి, బ్లూ ఫిల్మ్ మొత్తం ఇలా ఉందన్నమాట. డ్రోన్తో ఇలా తీసైతే లైవ్లో చూపిస్తున్నారు. ఇంకా చాలా చాలా బాగుంది. నాకు ఎందుకో కానీ ఆ టీవీలో పెట్టారు కదా అంతా, అది నాకు బాగా నచ్చింది. డ్రోన్ కూడా వస్తుందండి. అక్కడ చాలామంది హాయ్ అని చెప్తున్నారు. డ్రోన్ అలా తిరుగుతూ ఉందన్నమాట. ఈ పెద్దవాళ్ళందరూ కూడా నిలబడి నిలబడి కాళ్ళు నొప్పి పెట్టిన వాళ్ళు ఒకరు, ఈ పిల్లలు లైన్లో ఉండలేక బయట ఒక చుట్టూ ఓపెన్ ప్లేస్ ఉంది కదా, అక్కడైతే ఆడుకుంటున్నారు. ఆడుకుంటే సెక్యూరిటీస్ వచ్చి చెప్తున్నారు అనమాట. అంటే ఈ విషయం ఇది ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, ఎవరైనా వెళ్ళిన వాళ్ళ పిల్లలు అలా వదిలేయొద్దు, సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నా లేకపోయినా ఒక అతను అక్కడ వచ్చి చెప్తే నేను విన్నాను, ఇది కొద్దండి, అందులో అది కొంచెం షాక్ కొడుతుంది, పిల్లలు గట్ట పడిపోయినా ఇబ్బంది అవుతుందని మీ పిల్లల్ని వదిలేయొద్దండి, పక్క నుంచి అలా నడిపించండి, లైన్లో గాలి లేకపోయినా పర్వాలేదు, అంటే లైన్లో నడకపోయినా పర్లేదు, పక్క నుంచి అలా నడిపించండి, కానీ ఇలా లాన్లో మొత్తం హాల్లో అలా పార్క్లో మధ్యలో అలా వదిలేయకండి అని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. అంటే వాళ్ళు చేయవలసింది వాళ్ళు చేసేటప్పుడు మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. సరే నువ్వు చెప్పేదేంలే నా పని నేను చేసుకుంటాను అన్నట్టు ఉంటే కనుక అది మనకే ప్రాబ్లం అవుతుంది. వాళ్ళకి ఎందుకు ఇంత పెడతారు అర్థం చేసుకోవాలి కదా మనం కూడా. ఇగోండి సముద్రం ఒడ్డునే ఇది కట్టారు. జనంకి ఆ వేడికి చాలా ఇరిటేషన్ అయితే వస్తుంది. కాకపోతే అయోధ్యలో అందరూ కూడా భగవంతుని చూడడానికి రావడం ఏమో మాట ఏమో తర్వాత కానండి, మెయిన్ వచ్చేది ఇన్ కేస్ నాతో సైతం కూడా మెయిన్ వచ్చేది ఫొటోస్కి వీడియోస్కి తీసుకోవడానికే జనాలు అయితే వస్తున్నారండి. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు బాగానే ఫొటోస్కి వీడియోస్కి తీయడానికి మనకు పర్మిషన్ అయితే, అంటే మొత్తం అంతా పర్మిషన్ ఉంది. కాకపోతే క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల దగ్గరికి వెళ్ళే కొద్దీ ఇంకా మనకి ఫొటోస్కి వీడియోస్కి అస్సలు అవకాశం ఇవ్వట్లేదు. అలానే వాళ్ళకి తప్పు పట్టలేము, ఎందుకంటే ఇంత క్రౌడ్ని మేనేజ్ చేసుకొని రావడం అంటే ఆషామాషా అయితే కాదు. ఇంకా మా ఇతనేమో ఇది ఏంతో కట్టారు, ఇదంతా ప్లాస్టిక్ ప్యారిస్తో కట్టారంట. ఇదంతా ఏంటని అనుకున్నాను, పట్టున నొక్కేసరికి అది క్లాత్ అనమాట, జస్ట్ అలా పెట్టారు. మనం కొంచెం ఏదైనా సాఫ్ట్గా నేను డీల్ చేస్తాను అంటే ఇలా నొక్కాను, అది గట్టిగా ఉంటుంది ఏంటని చెప్పి చీర చూసి చెయ్యి ఇలా లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు ఇతనికి అడిగితే అదంతా క్లాత్ సంధ్య అన్నారు. జస్ట్ ఈ షర్టు మనం నడిచేది. ఇంకా లోపలికి వెళ్తే ఇలా ఉందండి. రాముల వారిని దగ్గర అయితే దగ్గరుండి అయితే తీయలేకపోయాను, అసలు మన హైట్ కాబట్టి కొంచెం కష్టమైతే అయ్యింది నాకు. ఇగోండి ఇలా ఎంట్రన్స్ ఇలా ఉంది. పైన చూసారా మీకు ఎలా ఉందో చూపించాను ఫస్ట్ అయితే. ఇంకా నేను వీడియో తీయడానికి ఇంకొంచెం అక్కడక్కడ అక్కడక్కడ వెనక వెనక అయ్యాను, కాకపోతే నాకు అవకాశం అయితే కుదరలేదు. అమాంతం ఒక ఆమె వచ్చి ఫోన్ అయితే నాది లాగేసుకోవడానికి ట్రై చేస్తే పట్న ఆపేశాను.
ఈ క్రౌడ్ వల్ల నాకు అంత డీటెయిల్గా వీడియో అంటే రాముల వారిని వీడియో తీయడానికి కాలేదు. మొత్తం అంతా బాగా కవర్ చేశాను. షార్ట్లో ఒక దగ్గర చిన్నగా కనిపిస్తారు, అది మీకు తర్వాత యాడ్ చేస్తాను, అది కొంచెం క్రాప్ చేసేసి. గుడి మొత్తం అరౌండ్ ఇలా ఉందన్నమాట. అంటే ఫ్రంట్ వైపు బాగా లైటింగ్ పెట్టారు, బ్యాక్ సైడ్ అలా అలా తగ్గించుకుంటూ వచ్చారు. ఏమో గుడి దగ్గరకు వచ్చేసరికి మరి ఏసీ పెట్టారో ఏం పెట్టారో తెలియదు, కానీ దగ్గరకు చాలా చల్లగా ఉంది. ఇంకా బ్యాక్గ్రౌండ్ చుట్టూ మొత్తం నేనైతే ఎలా ఉంటుంది ఏంటని చుట్టూ తిరిగాను. చుట్టూ తిరిగి వీడియో తీస్తే ఈ బ్యాక్ సైడ్ వచ్చినప్పటికి ఎంతో తెలియదండి, అదొక రకమైన హాయ్ అనమాట. అంటే జనాలు ఎవరో లేకపోవడం వల్ల ఓపెన్ గాలి బీచ్ది వచ్చి చాలా చల్లగా ఉందేమో. అయితే బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉందండి. అయోధ్య రామ మందిరం మాత్రం అక్కడ రాముల వారిని చూస్తే దానికి దీనికి తేడా తెలుసును. మేమైతే చూడలేదు కాబట్టి ఇదే యాజ్ is Ayodhya Rama మందిరం అనుకొని మొత్తానికైతే చూసేసుకొని అక్కడ భగవంతుడు ఉన్నట్టు నేనైతే దండం పెట్టుకున్నాను. ఫస్ట్ ఎక్కువగా నేను ప్రిఫరెన్స్ ఇస్తాను ఏంటంటే ఎక్కడికైనా వెళ్తే ఫస్ట్ దేవుడిని బాగా నమస్కారం చేసుకొని బాగా దర్శనం చేసుకొని ఆ తర్వాత నేనైతే వీడియోస్ కట్టుకి ప్రిఫరెన్స్ ఇస్తాను. చాలామంది ఏంటంటే ఫస్ట్ వీడియో తీసేస్తారు, అంటే నాకు అక్కడ ఖాళీ ఉన్న దాన్ని బట్టి నేను చేస్తాను తప్ప ఫస్ట్ ఖాళీ లేదనుకోండి ఫస్ట్ బాగా దండం పెట్టుకొని కళ్ళుతో బాగా చూసుకుంటాను. మనం ఎంత కష్టపడి వెళ్తాం దేనితేనంటే భగవంతుడు ఎప్పుడైనా మనం కళ్ళు ఆర్పకుండా చూడాలంటండి. ఎక్కడికి వెళ్ళినా కళ్ళు తెరిచి అసలు చాలామంది కళ్ళుకు మూసుకొని దండం పెడతారు, అలా కాదనమాట. కళ్ళు తెరిచి దండం పెట్టాలి. మొత్తానికైతే బయటకు వచ్చామండి. మేము చెప్పులు స్టాండ్లో పెట్టకుండా సెపరేట్గా ఒక దగ్గర అయితే పెట్టాము. ఇంక బయటకు వచ్చి మేము తెలిపితే ఇంకో విషయం అండి, ఇదంతా కూడా నైట్ పూట 7:30 నుంచి 7 నుంచి 11:30 వరకు ఎంతవరకు అయితే ఉంటుంది. కాకపోతే ఇది 40 రోజులే ఉంచుతారంట. కానీ ఈ క్రౌడ్ని చూసిన తర్వాత నేను ఇతను ఏమనుకున్నాను అంటే కనీసం 100 డేస్ అయినా ఉంచుతారు అని చెప్పేసి. వాళ్ళంటే రోజుకు 10,000 మందిని అలౌ చేస్తాం అనుకున్నారు. ఇది 10,000 మంది ఎక్కడండి, ఓ 50,000 మంది ఎంతమంది ఉన్నట్టున్నారు, అంత జనం అయితే ఉన్నారు. మేమిద్దరం బయటకు వచ్చి అదే డిస్కషన్ అయితే చేసుకుంటున్నాం అనమాట. మొత్తానికి అయితే అయోధ్య వెళ్ళలేకపోయిన అయోధ్య రామ మందిరం మన వైజాగ్లో నేనైతే చూసేసాను. ఇంకెవరైనా మీరు చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. అంటే క్రౌడ్ పెరుగుతుంది కొలిది ఇంకా మనకు ఫొటోస్కి వీడియోస్కి చాలా తక్కువైతే అయిపోతుంది. ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.